నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఎక్కడో ఒక ఈ మధ్య చూశాను వాట్సాప్లో, ఎమ్మెల్యే గారు అపోజిషన్ లీడరు అప్పుడో ఎప్పుడో వచ్చేసేసి ప్రెస్ మీట్ పెట్టి ఏదో నాలుగు మాటలు మాట్లాడిపోతాను చెప్తున్నారు. సంపూర్ణంగా నా మీద గెలిచాము. మేము ఒకటే, మీ అవినీతి మీద ప్రశ్నిస్తున్నాం, మీ కార్యకర్తల దౌర్జన్యం ప్రశ్నిస్తున్నాం. మీ నాయకులు మీరు మీరే ఆస్తుల కాడ కావచ్చు, వేరే వేరే సంబంధాల కాడ కావచ్చు, ఇంకొక ఇంట్రెస్ట్ కావచ్చు, బియ్యం అమ్ముకునే కాడ కావచ్చు, మందు అమ్ముకునే కావచ్చు, కొట్టుకుంటున్నారు. నీ అండతోని బక్క చిక్కిన కార్యకర్తలను వాళ్ళే చంపేస్తారు ప్రశ్నరహితంగా. దాన్ని ప్రశ్నిస్తే మా మీద బురదల కార్యక్రమం చేస్తారు. మీరు మంచి కార్యక్రమం చేస్తే మనస్ఫూర్తిగా మేము స్వాగతం ఇంతకుముందు చెప్పడం జరిగింది. అది వదిలేసేసి నా మీద బురదలే కార్యక్రమం చేస్తారు. ఇది మానుకొని దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చాడు, గెలిచారు మీరు మంచి మెజారిటీతోని. కందుకూరు న్యాయం చేయండి. నేను పదే పదే చెబుతున్నా, ఇకనైనా అవినీతి మానుకొని మంచి మార్గంలో ఉంటే ప్రజలు నీకు సపోర్ట్ చేస్తారు. ఎన్నో మీటింగ్లు నేను చెప్పాను. అది మర్చిపోయి అపోజిషన్ పార్టీని ఏదో విధంగా భయపెట్టి పార్టీలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టించేసేసి వాళ్ళ ఆస్తుల్ని కరెంట్ కట్ చేపిస్తాను, ఇబ్బంది పెడతానని చెప్పే కార్యక్రమాలు చేస్తాను. ఒకటే, ఎవ్వరు కూడా భయపడేవాళ్ళు లేరు కందుకూరు కాన్స్టిట్యున్సీలో. నేనేందో ఎలక్షన్కి ఒక నెల ముందు చూపించా, భయం అనేది కలిగించా, వణికిపోయావు ఒక నెల ముందు వస్తే. అదే 6 నెలల ముందు నేను వస్తే నీ పరిస్థితి చెప్పు. సచ్చి చెడు అని చెప్పి బతుకు అని చెప్పి గెలిచావు. అది మర్చిపోయి భయపడాలని చెప్పేసి బురజల కార్యక్రమం చేస్తే ఊరుకునే పరిస్థితే లేదు. ఎక్కడికైనా పోతాం, ఎంత ఎదుర్కొంటాం, జైలుకి పంపించి మేము రెడీ ఉన్నాం పోనీకి. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇంతమంది మేము చూసినయే, పోవడం మాకేం కొత్త కాదు. ఇకనైనా ఎమ్మెల్యే గారు ఇట్లాంటి పరిస్థితుల నుంచి మానుకొని మంచి మార్గంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ ద్వారా వారికి కూడా తెలియపరుస్తున్నాను.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.